గత నెల రోజులుగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు రా కదిలిరా తెలుగుదేశం పిలుస్తుందనే ఒక నినాదం తీస్తుంది ఆ నినాదంలో భాగంగా దాదాపు నెల రోజుల నుంచి తెలుగుదేశం పార్టీలోని జమ్నో నియోజకవర్గంలో భారీ చేరికలు జరుగుతున్నాయి అందులో భాగంగానే ఈరోజు శశిధర్ రెడ్డి కూడా జనవరి పంతొమ్మిదవ తేదీన మా పార్టీలోకి రావడం జరిగింది ఈరోజు ఆయన ఇంటికి మమ్మల్ని ఆహ్వానించి ఆయనకున్న ఫాలోయర్స్ని మా పార్టీలోకి చేర్చారని చెప్పడం జరిగింది దానికోసమని మేము ఈరోజు మా మండల కన్వీనర్లు కానీ మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు శశిధర్ రెడ్డి విగాడికి చేరుకోవడం జరిగింది ఈరోజు జరిగిన పరిణామం చూస్తే చాలా సిగ్గుచేటు ఈ రోజు ఎమ్మెల్యే గారికి డైరెక్ట్ గా మేము చెప్తున్నాం వారం పది రోజులు ఎలక్షన్ కూడా వస్తుంది నీ చేతనైనా ఏం చేస్తున్నావు చేసుకో ఈ రోజు పోలీసు వాళ్ళు మీ చేత మీ దగ్గర ఉన్నారని మీ పోలీసులు అడ్డు పెట్టుకుని నువ్వు రాజకీయం చేస్తున్నావు వారం పది రోజుల తర్వాత న్యూట్రల్ అవుతారు ఆ రోజు నీ పరిస్థితి ఏందో తెలుసుకో ఖచ్చితంగా ఈరోజు నువ్వు ఎప్పుడైనా ఛాలెంజ్ చూస్తున్నాం పోలీసులను పక్కకు పెట్టి నువ్వు మేము కూడా ఛాలెంజ్గా తెలుగుదేశం పార్టీ నాయకులను ఛాలెంజ్గా తీసుకుంటున్నాం ఈ చేతనైనా చేసుకో రోజు నీ పరిస్థితి ఏంటో పోలీసు లేకపోతే నువ్వు చేత కానీ అని కూడా ఈ సభ ముఖ్యంగా నేను తెలియజేస్తున్నా ఒక ఎమ్మెల్యే వైండి కూడా నువ్వు చేసే ప్రవర్తన కానీ నువ్వు బెదిరించేదేది నీవు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్తున్నారు మేము బ్రహ్మాండంగా బటన్ నొక్కి సంక్షేమ పథకాలు చేస్తున్నాము మాతో ప్రజలు ఉన్నారంటున్నారు మీకెందుకు అంత భయం ఈరోజు నేను అందుకే చెప్తున్నా ఈ రోజు ప్రజలు తెలుగుదేశం పార్టీతో ఉన్నారు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని ఉన్నారు జమునమాడుగులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతుందని భయంతో నువ్వు రోజు చేదగా పోలీసులను పక్కన పెట్టి ఒక్క నిమిషం నువ్వు పక్కన పెట్టిరా నేనేదో తెలుసుకున్నాం వన్ టు వన్ ఫేస్ టు ఫేస్ అయినా మేము తెలుసుకున్నామని ఈ సభాముఖ్యంగా తెలుసుకున్నాం